Friends, welcome to your channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చూడటం అయితే మొదలు పెట్టండి. అలా కొత్తగా ఎవరు చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది? ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ మీకు బాగా నచ్చారు? ఎవరు హింట్స్ బాగా ఇచ్చారని అనిపించింది అన్న విషయాన్ని అయితే
ఈసారి ఈ సీజన్లో బ్రహ్మాండంగా ఇస్తున్నారు, ఎవరు తగ్గట్లా అసలు.
సూపర్గా
ఓపెన్ రివ్యూ, మన రివ్యూ కన్నా, అంటే మన రివ్యూవర్స్ కన్నా కూడా, కామెంట్ బాక్స్లో వాళ్ళకన్నా కూడా చాలా సింపుల్గా, క్యూట్గా, అసలు బ్రహ్మాండంగా రివ్యూ చెల్లిపోతున్నారని చెప్పాలి. ముఖ్యంగా విష్ణు వాళ్ళ ఫాదరు బాగున్నారు. ఆయన చాలా కామెడీగా, అమ్మాయి ఆయనలో ఆయన లక్షణాల్లో ఉన్న ఒక చిన్న ఆయనలో యాక్టివ్ ఉంటుంది అనమాట, ఫన్ ఉంటుంది, ఒక తెలియని అమాయకత్వం. అదే అమ్మాయికి వచ్చింది అనిపించింది. ఒక ఎందుకు వస్తుందా విష్ణువుకి అనిపించింది నాకు.
Same as it is వాళ్ళ ఫాదరే, వాళ్ళ ఫాదర్ని తీసి పక్కన పెట్టింది అమ్మాయి మాత్రం.
Same as it is.
కానీ వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఒక ఎమోషనల్ గురించి మాత్రం చెప్పడం చాలా బాగా అనిపించింది.
చాలా బాగా, గుడ్ గుడ్.
ఆయన కళ్ళమ్మ కొద్దిగా ఇదే, కానీ విష్ణు ఎక్కడా కూడా అస్సలు ఎక్కడ ఎమోషనల్ అవ్వలేదు. ఆయన చాలా కంట్రోల్ చేస్తున్నట్టు అనిపించింది.
అంటే రైట్ టైంలో రైట్ ప్లాట్ఫామ్ మీద ఆయన కరెక్ట్గా చెప్పడం అన్నది బాగా నచ్చింది నాకు. అది ఎక్కడ చెప్పాలి, నా నాలుగు గోడల మధ్య చెప్పడం వేరు, కానీ ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద సరైన సమయంలో అది చెప్పడం మాత్రం చాలా మంచిది. అందుకే ఆ అమ్మాయి ఒక ఇండివిజువాలిటీ అనమాట. అలానే కొంత పొసెసివ్నెస్ అన్నది ఇంకా క్యారీ ఫార్వర్డ్ అయ్యింది. చెప్పిద్ది బయటికి వెళ్తే చెప్పలేం కదా, నువ్వు అలా అనొద్దు అని ఒక మాట అంటాడు ఆయన. స్ట్రాటజీ కోసం ఆడుతున్నావులే అర్థమవుతుంది, కానీ బయట మీ ఫ్యాన్స్ నేనే స్ట్రాటజీ కాదు, నిజమే ఇది, నేను నా మనసుకి ఏది అనిపిస్తే అది చేస్తున్నా ఇక్కడ నేను.
అసలు నాకు తెలిసినంత వరకు ఇన్ని సీజన్స్ చూసాం కానీ ఇంత ఓపెన్ గా తన వాళ్ళ పేరెంట్ తోనే చెప్పేయడము, అలాగే నేను అసలు అది కాదు, నేను ఇప్పుడు లవ్ గివ ఇవన్నీ నేను చెప్పను. ఒక వ్యక్తి మీద నాకు అదొక ఇది అలా ఉన్నప్పుడు నేను అది చూపించుకోను. మీ ఫ్యాన్స్కే నచ్చట్లేదమ్మా అంటే, డాడీ నా దీనిలో తప్పే ఉంది నాన్నగారు, నాన్నగారు దీంట్లో ఏముంది, నేను ఉన్నది ఉన్నట్టు చూపిస్తున్నాను కదా.
అంటే ఇక్కడ ఒకటి చెప్తాను, తప్పు లేదు. నువ్వు అలానే నీ ఇండివిజువల్, నీ యాటిట్యూడ్ని నేను ఇది అని చూపిస్తున్నావు, అది కూడా కరెక్టే. కానీ కొన్ని విషయాలకి ఆన్సర్ చెప్పాలన్నమాట. ఏంటది? ఆట. ఆటలో పర్సనల్స్ వేరు, ఆట వేరు. అలానే ఆ ఇష్టం వల్ల ఇంకొంతమంది కంటెస్టెంట్స్కి అది నష్టం జరిగింది. అది నువ్వు ఇష్టంతో చేస్తున్నావు, కానీ అది గ్రూప్ గేమే, నో డౌట్. అది
అమ్మాయిది గ్రూప్ గేమ్ ఎలా అవుతుందిలేండి.
అంటే గ్రూప్ గేమే
ఒకళ్ళది ఇప్పుడు ఒకళ్ళకి ఒకళ్ళ ఇష్టం ఉన్నప్పుడు ఇలా ప్రతి సీజన్ లో ప్రతిసారి చాలా జరుగుతాయి దానికి.
అంటే అలా అదే అంటున్నాను. అది ఇప్పుడు బయట కూడా నీ ఆటని దెబ్బతీస్తుంది.
ఈ అమ్మాయి ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆడుతున్నారు అంటే పృథ్వీ అయితే ఈ అమ్మాయి గురించి ఆడు, ఈ అమ్మాయికి కొద్ది పొజిటివ్నెస్ అబ్బాయి మీద ఉంది ఓకే, కానీ మిగతా వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసి ఆడుతున్నప్పుడు అది తప్పు అనుకున్నా.
అంటే ఇక్కడ విష్ణు అభిమానులకు ఉన్న ప్రాబ్లం ఏంటి? నీ ఆట నువ్వు ఆడతలేదు, నీ ఆటను వదిలేసేసి నువ్వు 24/7 దాని మీద కాన్సన్ట్రేట్. ఇష్టమే, ఇష్టాన్ని ఇష్టంలా ఉంచుకుంటూ ఆట కూడా ఆడాలి కదా. అది నాలుగు గోడల మధ్య అదే ఒక ఆటకి వెళ్ళావు. అలానే ఒక మనిషిని ఆ కొన్ని సందర్భాలలో కొన్ని సన్నివేశాల్లో చూసి జడ్జి చేయడం అన్నది మంచిది కాదు. అది నిన్ను అతనైనా అతని నువ్వైనా.
అవును. ఆ మాట వాస్తవమే.
అది అప్పుడు ఎప్పుడు తెలుసుకోవాలి? అది బయట నీ ఇష్టాన్ని నువ్వు ప్రదర్శించు, ఆ పొసెసివ్‌నెస్ చూపించు, కానీ అది నీ ఆటకి ఇబ్బంది పెట్టకూడదు.
బయట. అవును.
అంటే జీవితంలో ఆటలు ఉండాలి కానీ ఆటతో అంటారు కదా, ఆట జీవితంతో ఆటలాడకూడదు.
ఆటే జీవితం అవ్వకూడదు అంటారు. ఆ!
జీవితంలో ఆటలు ఉండాలి కానీ జీవితంతో ఆటలాడకూడదు. ఇంకోటి చూసేవాడు ఏమని అనుకుంటాడు, అది ఏం ఆడుతున్నావు 24 గంటలు పృథ్వీ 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 అని. అది 24/7 నువ్వు చాలా చేస్తున్నావు, కానీ కెమెరాలు మాత్రం ఏం చూపిస్తున్నాయి, అదే చూపిస్తుంది కదా అక్కడ. అలా అంటాడు కూడా, ఇవన్నీ ఇక్కడ అన్ని చదవ బయటికి వెళ్ళిన తర్వాత అప్పుడు కూడా ఒప్పుకోదు, ఏమో బయట ఎవరు తెలిసింది అని. అదే ఆ కొద్దిగా అంటే వాళ్ళు అంటే తను చెప్తున్న వెర్షన్ నచ్చింది నాకు. నేను ఇది, నేను ఇలానే నేను చేంజ్ చేసుకోను, నేను ఇది ఇలానే చూపిస్తాను అనుకుంటున్నాను, అది కరెక్టే. కానీ అవతలి వ్యక్తులు వాళ్ళు చెప్పే దాంట్లో కూడా ఏదో ఉందేమో, అది వినాలి కదా మనం. ఇప్పుడు నేను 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 అనుకున్నదే కరెక్ట్ కాదు కదా, ఏమో ఏదో చెప్తున్నారు వాళ్ళు, అంటే ఏదో ఉంది బయట. ఎందుకంటే నువ్వు ఈ స్థాయి అని అంటాడు, నీ అంతా నీ కష్టం మీద వచ్చావు అని. కానీ నీ కష్టం వెనక నిన్ను అభిమానించే అభిమానులు కూడా ఉన్నారు. ఆ అభిమానులకి అంటే పర్సనల్ విషయానికి అభిమానులకి సంబంధం ఏం పెడతలేదు, కానీ కరెక్ట్గా వాళ్ళు కూడా చెప్తున్నారు, నీ మంచి కోసమే చెప్తున్నారు కదా, ఆ మంచిని కూడా స్వీకరించాలి కదా అన్న దగ్గర నాకు కొద్దిగా ఇది అనిపించింది అనమాట.
తనేందనంటే నేను మా ఏది చెడ్డ పని ఏం చెయ్యట్లేదు కదా!
అది
తన ఆలోచన ఏంటి అనంటే నాకైతే ప్యూర్‌లీ నాకు నచ్చింది. ఎందుకు నచ్చింది అనంటే అలా చెప్పడం నచ్చిందా? అలా కాదు. కొంతమంది ఏం చేస్తారంటే ఇక్కడ కంటెంట్ కోసమో, ఏదో కొంచెం టైమ్ పాస్ కోసమో ఏదో చేస్తూ ఉంటారు. అమ్మాయి మనం ఫస్ట్ నుంచి చూస్తున్నాం. ఇప్పుడే కాదు చాలా గొడవలొచ్చినాయి మధ్యలో, చాలా జరుగుతున్నాయి. అయినా మళ్ళీ ఆ అబ్బాయి దగ్గర అమ్మాయి వెళ్ళిపోవటము, మళ్ళీ మాట్లాడటం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఏంటి విష్ణుప్రియ మారదు, దీంట్లో నుంచి బయటకు వస్తే కదా ఈ అమ్మాయి ఆట తెలుస్తది, ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేస్తుంది, మనం చాలా మాట్లాడుకో. ఈ రోజు తన ఫాదర్ వచ్చి కూడా అదే విషయం చెప్తే నేను చేస్తాను తప్పు కాదు, నాకు నేను లవ్ ఇవన్నీ నేను చెప్పట్లా, నేను అసలు ఉందనే అనట్లా, నాకు అబ్బాయి అంటే ఇష్టం, నాకు స్ట్రెంగ్త్ వస్తుంది, దానివల్ల నేను ఉండగలుగుతున్నాను. అమ్మాయి ఇన్ని మాటలు చెప్తుంది అమ్మాయి.
అంటే కానీ అది ఆటలో కనపడతలేదు కదా, అది ఆటలో కనపడతల్లా.
ఆట ఉండగలుగుతున్నాం మీ అందరిని వదిలేసేసి.
నువ్వు ఉండగలుగుతున్నావు కరెక్టే, రేపు పొద్దున అవసరమైతే నాకన్నా అతనే ఉండాలని కూడా సాక్రిఫైస్ కూడా చేస్తావు, అది ఓకే, నీ పొసెసివ్నెస్సే.
అవును.
కానీ అది నీ పొసెసివ్నెస్సే చూపిస్తుంది. నీకు పృథ్వీ అంటే ఎంత ఇష్టము అని మాత్రమే కనపడుతుంది మాకు. కానీ ఆట ఇది ఆడియన్స్గా ఒక అభిమానిగా ఏం చేస్తారు, అది ఓకే, అది నీ పర్సనల్, నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఏమైనా చేసుకోండి మీ ఇష్టం, కానీ ఆట కనపడాలి కదా,
దాంతో పాటు ఆట కూడా ఉన్నట్టయితే ఇది పెద్ద కనపడేది కాదు.
ఉండాలి. అదే ఆయన అదే అంటాడు, నీ అభిమానుల్లో కొంతమందికి కూడా నచ్చట్లేదు ఇది, ఎందుకంటే నువ్వు ఆట ఆడాలి, నువ్వు టాప్ 5లో కాదు విన్నర్ అయ్యావాలి నేను చెప్పాను. కానీ ఆయనలో ఉన్న ఒక చబ్బీనెస్, ఆయనలో ఉన్న ఒక అమాయకత్వం, ఆయనలో ఉన్న ఒక ఇన్నోసెన్స్ ఆ అమ్మాయికి క్యారీ ఫార్వర్డ్ అయినాయి. కానీ ఆ అమ్మాయిలో ఉన్న గ్రేట్ గొప్ప విషయం ఏంటంటే తన లైఫ్లో చాలా ఎదుర్కొన్న సమస్యలు, ఆ సమస్యల్ని ఆ నవ్వుగానే యాక్సెప్ట్ చేసింది. కానీ ఆ కన్నీరు ఏదైతే ఉందో ఎమోషన్ని దాచిపెట్టేసింది, చాలా హోల్డ్ చేసుకుంది లైఫ్లో.
అది ఎక్కడా కూడా అసలు బయటికి రానివ్వదు.
అందుకనే ఈరోజు ప్రతిదానికి ఎక్కడ పడితే అక్కడ తను ఎందుకు అంత బోల్డ్గా ఉంటుంది, అగ్రెసివ్గా ఉంటుంది ఆ అమ్మాయి, ఎందుకంటే కన్నీరు రాదు అంటే అదే కారణం అనమాట. ఎందుకంటే తను చాలా స్ట్రాంగ్ అయిపోయిందనే చెప్పాలి. అలానే కొంత ఆ ఇన్నోసెన్స్ కూడా తనలో రావడము, ఆ చబ్బీనెస్ కనపడింది.
కానీ వాళ్ళ నాన్నగారు చెప్తారనమాట, ఇలా ఇలా నేను వాళ్ళకి అందించాల్సింది అందించలేకపోయాను, నేను ఒక్క రూపాయి కూడా వాళ్ళకి నేను ఖర్చు పెట్టలేదు. తేజ అడుగుతారు, కళామ తల్లి బిడ్డ అంటారు, అసలు ఏంటి దాని యొక్క ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని అంటే, తన కాళ్ళ మీద తన స్వయం శక్తితో తను నిలబడింది, ఇంత చేసింది, నేను అంటూ ఒక్క రూపాయి నేను చేయలేదు అనగానే అమ్మాయి అన్ని పెట్టి అలా ఏం కాదు, మా అమ్మ నాన్న యొక్క ఆశీర్వాదంతోనే నేను ఇక్కడ దాకా వచ్చాను, వాళ్ళు లేకపోతే నేను ఎక్కడున్నాను అని ఒక మాట అనేది అక్కడ కూడా చాలా సూపర్ అనిపించింది.
అందుకనే ఎవరైనా కొద్దిగా నచ్చంగానే వాళ్ళ మీద ఆ పొసెసివ్నెస్ అనేది చూపిస్తుంది ఆ అమ్మాయి.
వాళ్ళకి కనెక్ట్ అయిపోతుంది.
సరే, గుడ్ ఆర్ బ్యాడ్ మంచి ఎపిసోడే విష్ణుకి. కానీ ఇప్పటికీ విష్ణు మీద ఒక చిన్న అభ్యంతరకరం, ఆ అబ్బాయికి అర్థం అవ్వడానికి ట్రై చేశారు వాళ్ళ ఫాదర్ గట్టిగానే పాపం. కానీ అతను వినయ మూడ్లో అయితే లేదు, కానీ అర్థం అయ్యిద్దాం అనుకుంటున్నాను మరి. ఇక నెక్స్ట్ పృథ్వీ.
అర్థం కాలేదు.
<laughs>
ఎందుకు అర్థం కాలేదనంటే పృథ్వీ వాళ్ళ మదర్ కూడా వచ్చిన తర్వాత ఆమె ఇంకా చాలా హ్యాపీ. తను ఎందుకు ఇష్టం అంటే తను చాలా జెన్యూన్‌గా ఉంటది.
డెవోషనల్, జెన్యూన్, నవ్వు, డ్యాన్స్.
అలాగే డెవోషనల్ ఉంటది. డాన్స్ బాగా చేస్తదని ఇలా కొన్ని చెప్పుకుంటూ వచ్చారు. అందరిలో కన్నా కూడా ఆమె విష్ణుప్రియతోనే ఎక్కువగా మాట్లాడినట్టు అనిపించింది.
ఆమె చెప్పింది చాలా సింపుల్. ఆమె అన్ని మాటల్లో ఒక్క మాట హైలైట్ అసలు. ఆమె ఎక్కడ అంటే ఇంతమంది వచ్చారు, ఇన్ని రకాల గ్రూప్ గేమ్ ఆడుతున్నారన్నారు, మీరు నామినేషన్ పాయింట్ ఒకరి నుంచి ఒకరు చేసుకోవద్దన్నారు, ఎవరికి కంటెంట్ ఇవ్వద్దన్నారు, లేదా ఏయో చెప్పారు. కానీ కరెక్ట్ పాయింట్గా ఆమె చెప్పిన ఒక పాయింట్ మాత్రం హైలైట్ పాయింట్. నువ్వు గెస్ చేస్తావా ఏంటో? మీరు అండి, మీరు ఏమైనా గెస్ చేస్తారా? నేను చెప్తాను. తెలుగు ప్రేక్షకులకు ధన్యవాదాలు.
హ్మ్.
ఎక్కడ ఎక్కడ ఎలా అంటే చాలా సెటిల్డ్ డైలాగ్ అది. ఎందుకంటే బయట ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసు. అందులో అంటారు కూడా, ఈ తెలుగు వాళ్ళకు నువ్వు చాలా ఇది ఉండాలిరా, నీకు ఒక మంచి అవకాశం దొరికింది నిన్ను ప్రూవ్ చేసుకోవడానికి,
అది కూడా కాదు. ఆ! ఆ! నువ్వు ఇక్కడికొచ్చి మంచి పని చేసావు.
మంచి పని చేశావు, మొదటి వారంలోనే వచ్చేస్తావు అనుకున్నాను, నువ్వు ఇన్నాళ్ళు వచ్చావు, నీకు చాలా.
నీకు మంచి అవకాశం ఇది అని అన్నారు. ఆ! అందులో ఇంకో మాట కూడా అన్నారు చూసారా? నువ్వు నామినేషన్స్ నుంచి సేవ్ అయిన తర్వాత జనాలకి thanks చెప్పవేంటి నువ్వు? ఎందుకు చెప్పవు? నువ్వు చెప్పాలి కదా! నువ్వు ఒక వారం కూడా ఉంటావు.
ఇంట్లో వాళ్ళందరూ నీకు ఆపోజిట్ గా ఉన్నారు, కానీ బయట జనాలు నిన్ను ఇక్కడ తీసుకొస్తున్నారు. నువ్వే చెప్తాను ఇలా కిసెస్ అది ఇదన్నీ కాదు, నోటితో చెప్పాలి, నాకు thanks అన్న విషయం చెప్పాలి. ఆమె చాలా క్లియర్ గా క్లారిటీగా ఉన్నారనమాట.
నాకు ఆ డైలాగ్ నచ్చింది అన్నమాట, తెలుగు ప్రేక్షకులకు ధన్యవాదాలు. ఆ మాటలో చాలా అర్థాలు ఉన్నాయి. ఆమె ఆ పదం మాట్లాడడం నాకు బాగా నచ్చింది.
అవును.
ఎందుకంటే కరెక్ట్, ఇలాంటి అవకాశం ఇచ్చిన వాళ్ళకి ఆ థ్యాంక్ఫుల్ చెప్తున్నాము అని దాంట్లో ఆమె చాలా రకాలుగా ఆలోచించి చెప్పారు. అట్లానే ఈ నామినేషన్ వేరే వాళ్ళు డిస్కస్ చేయొద్దు, నీ ఆట నువ్వు ఆడు, నీ కోసం ఆడు, అలానే నీ ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకో నువ్వు.
నామినేషన్స్ వేసేటప్పుడు కూడా వేరే వాళ్ళ కోసం నామినేట్ చెయ్యొద్దు, నీకంటూ ఓ పాయింట్ ఉండే నీకు నామినేట్ చెయ్యి.
సేమ్ ముగ్గురు పేరెంట్స్ చెప్పిన ఒకటే పదం, క్లాన్లు అయిపోయినాయా, క్లాన్లు కాదు.
అది మనం ఇప్పుడు క్లాన్ క్లాన్ కదా అందుకని అలా చేసాము అని అన్నారు. క్లాన్ లేదే లేదు అసలు, క్లాన్ ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు, ఒకళ్ళు ఎవరికి వాళ్ళది ఆడాలి అని చెప్పేసి టక్క టక్క అని చెప్పేస్తారు.
ఇక last but not least doctor Gautam వాళ్ళ బ్రదర్ పేరు కూడా డాక్టర్
Gautam, Manikanta Bharat
ఏదో ఆయన ర్యాంకర్ అంటే ఆయన చాలా టాపర్ అంటే ఆయన.
all India ranker అంట, ప్రతి దాంట్లో కూడా అంట.
కానీ
ఆయన చూస్తుంటే భయం వేసింది, మా అమ్మ ఎలా చదువుతున్నాడు,
<laughs> వాళ్ళ ఫాదరు మదరు రావాల్సింది అతను ఎందుకు ఇచ్చాడు అంటే కరెక్ట్ ఇన్పుట్స్ ఇవ్వడానికి. తను ఏం చెప్పాలనుకున్నాడు, రెక్టాంగిల్లో బాబు, ట్రయాంగిల్లో అయ్యా, ఏబీసీల్లో ఏలేవయ్యా బాబు, నీ ఆటలు వాడు, నువ్వు అప్పుడేదో జరిగిందని మర్చిపో, నువ్వు దగ్గరలో ఉన్నావు, కరెక్ట్గా ఆడు.
పెంటాగాన్ లేదు ఏం లేదు.
అలానే బయట నుంచి ఇన్పుట్స్ ఇచ్చారు, ఇప్పుడు నీకు టార్గెట్ చేయడం ఉండకపోవచ్చు, నీ మీద కేర్లెస్ చేసి వాళ్ళ ఆట మారుతుంది, వాళ్ళ ఆటతో పాటు నీ ఆట కూడా మార్చుకోవాలి నువ్వు. అలానే చాలా పర్ఫెక్ట్ అనమాట. అగ్రెసివ్ ఉండాలి కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఇప్పుడున్న అగ్రెసివ్నెస్ కరెక్ట్ గా ఉంది, దీనికి మించి వెళ్ళమాకు, ఎవరైనా ట్రిగర్ చేసిన వెళ్ళొద్దని చెప్పి ఇంకో మాట చెప్పారు. నామినేషన్స్ వేసే ఇప్పుడు ఎవరు నిన్ను ఎవరు టార్గెట్ చేయరు. ఇప్పుడు చెయ్యనప్పుడు ఏం చేయాలి మరి? నువ్వేదో ఒక విధంగా నువ్వు కూర్చొని వాళ్ళందరినీ ఇలా చూస్తున్నావు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు గ్రూపిజం ఆడుతున్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారు, నువ్వు అది కనిపెట్టాలి. దాన్ని పట్టుకొని నువ్వు పాయింట్స్ తీసుకోవాలి. నువ్వు అలా చేయట్లా, ఉన్నారులే నీ పని నువ్వు చూసుకున్నావు, అలా కాదు, ప్రతిదీ గమనించాలి, నీ పాయింట్స్ నువ్వు ఎత్తుక్కోవాలి నువ్వు వేసేటప్పుడు అని విషయాన్ని క్లియర్ చేశారు. ఎందుకంటే ముందు ముందు నుంచి అందరు చెప్పింది ఏంది, గౌతమ్కి దూరంగా ఉండండి, గౌతమ్కి దూరంగా ఉండండి అని చెప్పారు. ఈయనే చెప్తున్నారు, ఈయన క్లియర్ అయిపోయింది. నేను నిన్న చూశాను, మీ మదర్ని చూశాను, మీ ఇవన్నీ చెప్తున్నారు. అంటే ఏంటి, అన్నీ కూడా వాళ్ళు చూశారు, నిన్న వచ్చి వాళ్ళు ఏమేమి చెప్పారన్న విషయాన్ని వాళ్ళు క్లియర్గా ఇచ్చేసారు.
అదే అంటాడు, ఇప్పుడు నీ మీద టార్గెట్ రాదు, ఇక వాళ్ళందరూ మరి నీ మీద కంటెంట్కి రాదు ఇంకా, కాబట్టి నువ్వు కూడా మారాలి అని చాలా క్లియర్.
ఇలా చేయొచ్చు టార్గెట్.
ఇంకోటి ఏంటంటే దగ్గరలో ఉన్నావు అంటే అవకాశం ఉంది నీకు, నువ్వు దాన్ని సద్వినియోగం చేసుకో అని ఒక చిన్న సజెషనే కాదు, ఒక చిన్న ఎంకరేజ్మెంట్, అన్ని రకాల జాగ్రత్తలు చెప్పినట్టు అనిపించింది. అవకాశం ఉన్నది.
కానీ ఇంకో విషయం తెలుసా, గౌతమ్ ఏమనుకుంటున్నాడు, నాకు అవకాశం లేదేమో, మేబీ టాప్ 5 దాకా ఏమైనా వెళ్తానేమో, దీనివల్ల ఏమైనా అవకాశం లేదేమో. ఎందుకు, ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయాడు కదా. మణికంఠ దయ వల్ల ఈ రోజు లో ఉన్నాడు. యాక్చువల్ గా చెప్పాలంటే నిజంగా ఆ రోజు మణికంఠ నేను వెళ్ళను అని అన్నట్టయితే ఆ రోజు గౌతమ్ ఎలిమినేట్ అయిపోయేవాడు. కానీ ఆ రోజు మణికంఠ తన సెల్ఫ్ ఎలిమినేషన్ అయిపోయాడు కాబట్టి ఈ రోజు గౌతమ్ హౌస్ లో ఉన్నాడు, తన గ్రాఫ్ పెరిగింది, తను బాగా ఇదైంది.
అసలు
అదే మైండ్ లో పెట్టుకొని నేను ఎలిమినేట్ అయిపోయిన వ్యక్తిని ఎన్నాళ్ళు ఉంటారు మహా అయితే.
అక్కడ ఆ వీక్ చాలా గొడవలు జరిగినాయి. ఫస్ట్ లో పృథ్వీ ఎలిమినేట్ అన్నారు, తర్వాత గౌతమ్ అన్నారు, తర్వాత సరే నాగమణికంఠ ఎలిమినేట్ అయ్యాడు. అసలు బిగ్ బాస్ వాళ్ళు లాస్ట్ బాటమ్ 2లో ఎందుకు పెట్టారో తెలియదు.
అలా అలా అబ్బాయి ఉద్దేశం అనమాట, నేను ఎలిమినేట్ అయిపోయాను కదా, అలా అయితే నా గ్రాఫ్ ఎలా పెరుగుతుంది, అంత పెరుగు మామూలుగా అయితే మహా అయితే ఒక 2-3 వీక్స్ ఏమైనా సర్వైవల్ అవుతానేమో అని అనుకోని ఉంటాడు.
నేను చెప్పాగా నిఖిల్ దగ్గర నుండి ప్రత్యర్థిని తయారు చేసుకున్నాడు. అక్కడ Yashmi ఏమో తీసుకెళ్ళి తీసుకెళ్ళి పక్కన కూర్చోబెట్టింది, ప్రేరణ ఏమో ముందు తీసుకెళ్ళి పెట్టేసింది. అంటే ముగ్గురు మూడు చేతులు వేశారు.
<laughs>
పనిలో పని అయ్యో నేను లేకపోతే ఎట్లా, పృథ్వీ కూడా మాటేశాడు.
అది
నలుగురు తీసుకెళ్ళి ముందు కూర్చోబెట్టారు. వచ్చిన అవకాశం చాలా జాగ్రత్తగానే సద్వినియోగం చేసుకున్నాడు. అంటే ఆ అబ్బాయి వాంటెడ్ చేసిందేం లేదు, వీళ్ళంతటి వీళ్ళు తనని అనవసరంగా ఇచ్చేసుకొని వీళ్ళందరూ కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, వాళ్ళందరూ వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసుకొని ఆ అబ్బాయిని మంచి కంటెంట్ ఇచ్చారు, మంచి చక్కగా తను యూజ్ చేసుకున్నాడు. అలా అంత ఈజీ కాదు, నేనైతే కరెక్ట్గా నెగటివ్ చెప్తాను, ఎందుకంటే ఇంకా ఉంది, అంత అప్పుడే డెసిషన్ ఫ్యాక్టర్ అయితే కాదు. ఎందుకంటే అటు నిఖిల్ కూడా తక్కువేం కాదు, మీరు అనొచ్చు నిఖిల్ ఫ్యాన్స్ నువ్వు అది ఇది అని. సో ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతుంది అనమాట. ఇంకేముంది గౌతమే గెలుస్తాడు అన్నది ఒక ఓవర్ కాన్ఫిడెన్సే. చిట్ట చివరి దాకా నరాల దగ్గర టెన్షన్తో ఇది పోతుంది ఈ సీజన్ 8. అలానే బిగ్ బాస్ కూడా చాలా గట్టిగానే ప్లాన్ చేస్తారు. వీళ్ళు కూడా వీళ్ళ ఆటల్లో కూడా ఒకటి చాలా రకాల మార్పులు వస్తూ ఉంటాయి. అట్లానే ఇప్పుడు ముందు నొయ్యి వెనక్కి పోయి నిఖిల్ వాళ్ళకి మారితే ఏమైంది, ఆడియన్స్ ఎలా ఉంటారు అంటే చెప్పి మారారా అని. అలానే దీన్ని మారకుండా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, మారాలి కానీ అది ఎట్లా నెగిటివ్గా చూడాలి. అట్లనే గౌతమ్ కూడా ఇప్పుడు వాళ్ళ ఆట తీరు మారుతుంది, ఇది మారుతుంది. ఈ వచ్చిన దాంతో ఓవర్ కాన్ఫిడెన్స్తో ముందుకు వెళ్ళకూడదు. ఇప్పుడు Yashmiలో మార్పు చూసారా మీరు?
<laughs> అదే
అసలు వాళ్ళ ఫాదర్ డ్యాన్స్ వేయమన్నారని ఆ అమ్మాయిలు ఎంత హుషారు కనపడిందంటే పాపం, నాకైతే ఎంత బాగా నచ్చిందో. ఎంత అంటే ఎవరు వచ్చినా సరే ఆ అమ్మాయి కంటూ ఒక స్పేస్ తీసుకుంటుంది.
మ్యూజిక్ రావడం చాలు. ఈ అమ్మాయి మన పక్క నుంచి నిఖిలను పృథ్వీ, ఏంద్రా ఈ అమ్మాయి ఏంది, ప్రేరణ ఏంటి ఈ అమ్మాయి ఇప్పుడు బాగానే ఉంది, ఎందుకు ఎగురుతుంది అని చెప్పేసి ఇలా చూస్తారు అమ్మాయిని.
<laughs> మంచి
నిజం మేమైతే ఇందా ఫుల్ నవ్వుకున్నాం ఎపిసోడ్ చూసి ఈ అమ్మాయి ఏందని.
మంచి జోష్, అసలు మామూలు జోష్గా వేయట్లా. పాపం అమ్మాయి కష్టపడింది, కానీ చాలా వరకు అంటే ప్రేరణ కన్నా ముందున్నాల్సిన అమ్మాయి ఒకనొక స్టేజ్లో తర్వాత తర్వాత అది అడుగు అడుగుతూ ప్రేరణ మంచి టగ్ ఆఫ్ కాంపిటీషన్ అయ్యింది. చూద్దాం మరి ముందు ముందు ఇంకెన్ని రకాల మార్పులు జరుగుతాయో. ఇంకా హైలైట్ ఏంటంటే అది దాని ఏమంటే టాస్క్ అది ఇంకా కంటిన్యూ అవుతుంది. మ్యారేజ్ది అబ్బో సూపర్ అసలు, అది అసలు మామూలు.
మ్యారేజ్ ప్రాసెస్ అది బాగా చేశారు అసలు. అది రాయటము.
rohini అయితే చించేసి వదిలిపెట్టింది, గౌతమ్ హావభావాలతో ఎక్స్ప్రెషన్తో చంపేశాడు అసలు, మామూలుగా కాదు అసలు.
ఇంకో విషయం, rohini రాగానే బావు గారు అత్తయ్య మామని అడిగారని చెప్పండి.
ఆయన రాగానే అడిగారు, నేను ఓకేనా నేను ఓకేనా అంటే అంత మా తమ్ముడు ఇష్టమే అనగానే మీరు ఒక్క మాట చెప్పారు నేను అల్లుకుపోతాయి ఇక 4-5 వారాలు ఉంది చాలు నాకు వేసుకోవడానికి అని చెప్పేసారు అంటారు అనమాట అమ్మాయి కూడా.
చాలా స్పాంటేనియస్ నవ్వు. అంటే ఇప్పుడు చాలా మంది ఇలాంటి ఇప్పుడు మనం చేస్తున్నాం, విష్ణు చేస్తుంది, కానీ ఎక్కడో మనకి ఒక నెగిటివ్ కలుగుతుంది. బా ఎందుకు విష్ణు తాపతపకి పృథ్వీ రాగానే వాళ్ళ అమ్మతో పృథ్వీ లాంటి అబ్బాయిని కన్నందుకు భగవంతుడా కూసేపు షాక్ అసలు, ఏంట్రా బాబు ఇది, భూమి మీద పృథ్వీ తప్ప ఇంకెవడూ లేడా, మిస్టర్ పర్ఫెక్ట్ ఎలా పృథ్వీ అంటే ఒక ఇది వస్తుంది. అలానే Yashmi కొద్దిగా నిఖిల్తో ఉన్నప్పుడు ఎక్కడో మనకి ఒక స్ట్రాటజీ కనపడుతూ ఉంటుంది, ఏదో ఒక అది, కానీ అంటే ఉంటుంది ఆ ఫీల్ ఉంటుంది. కానీ మీరు rohini చేస్తే నవ్వు వస్తుంది, నెగిటివ్ ఫీలింగ్ రాదు, నిజంగా చేస్తున్నాను ఫీల్ కలగదు, చేసినా కలగదు, ఆ కామెడీ జనరేట్ చేస్తుంది అన్నమాట. చాలా పర్ఫెక్ట్ అసలు. ఇప్పుడిప్పుడే వాడుకుంటున్నారు కానీ సినిమాలో ఆ అమ్మాయికి మంచి అవకాశాలు ఇస్తే, మంచి లీడ్ క్యారెక్టర్స్ చేస్తే కామెడీగా బాగా సెట్ అయింది ఆ అమ్మాయి.
సెట్ అవ్వడం కాదు, అదో ఆహ్లాదకరంగా ఉంటది అమ్మాయి మొహం చూస్తున్నా కానీ చాలా ప్రశాంతంగా ఉంటది.
అక్కడ నవీన్ వచ్చి
అమ్మాయి ఇలా మొహం పెట్టి చూసినా కానీ నవ్వు వస్తుంది.
హైలైట్ ఏంటంటే నవీన్ వచ్చి లేపుతాడు, అట్టిగా తింటూ ఉంటుంది అక్కడ.
అది కూడా అవినాష్ చెప్పాడు ఇట్లా ఇట్లా చేయి ఇట్లా ఇట్లా చేయమని నా కామెడీ రావడానికి. కానీ ఇక్కడ అక్కడ అందులో కూడా మళ్ళీ కోపాలు దోపాలు, వీళ్ళు రియల్ కోపాలు కూడా ఆ చెప్పు దానిలో బీన్ బ్యాగ్ లో తీశాడు. ఆ అవినాష్ ఎందుకు అక్కడ వదిలేయాలి, పాప అమ్మాయి సస్తుంది పని చేసుకోలేక ప్రేరణ మళ్ళీ ఆడ పడేశాడు. అమ్మాయి స్కిట్ వదిలేసి ఆడ ఊడ్చుకుంటుంది, ఊడ్చుకుంటుంది. అమ్మా రామ్మ అమ్మ నిద్రపోవాలి రామ్మ, ఏ నిద్రపోయేది అని చెప్పేసి ఆడ పెట్టేసి బెస్ట్ ఫెలో వరస్ట్ ఫెలో అని చెప్పుకుంటే
అక్కడ నబీల్ కూడా వాళ్ళు చెప్తాడు, మాకు తోటలు ఉన్నాయి, నువ్వు సీజన్ 8కి బ్యూటీ అనగానే ఒక సిగ్గు నడిచేది, తిరిగి వచ్చి అన్ని కాయలే ఉన్నాయి, పళ్ళు ఇంకా పండలేదని చెప్పి తిరిగి వచ్చేస్తుంది. సరే గౌతమ్ ఏడుస్తుంటే హ్యాపీగా అమ్మాయి హ్యాపీగా నవ్వుతూ
అమ్మాయి గారు బుగ్గలు గిల్లుకుంటూ నవ్వుకుంటా ఏదో అలా అది చూడడం క్యూట్ గాను బాగా అనిపించింది అనమాట దాని గురించి. కానీ మొత్తానికి స్కిట్ రాయటం, అలాగే స్కిట్ని వివిధ రకాలుగా మార్చడము, అలాగే దాన్ని ఒక రకమైన తీసుకెళ్ళటము, అందరూ పడుకోమని యాక్టింగ్ చేసి కొంతమంది నిజంగా నిద్రపోయారనమాట దానిలో. కానీ బాగా చేశారు, బాగా ఎంజాయ్ చేశారు, బాగా ఎంటర్టైన్ కూడా చేశారు. అలాగే లాస్ట్లో మనకి యాక్చువల్గా ఇవాళ మనకి రేపు వచ్చే దాంట్లో చూపిస్తారు ఎవరు ప్రేరణ వాళ్ళ హస్బెండ్ వచ్చారు.
కొద్దిగా ముందు డ్రామా చేశారు, రావటం లేదు అని చెప్పేయటం, చిన్న వీడియో చేయటం, ఆయన కట్అవుట్ ఒకటి తీసుకురావటం. పాప అమ్మాయి కొద్దిగా చాలా బాధపడింది. తర్వాత వచ్చిన తర్వాత ఆయన
బాధపడలేదండి నాకైతే ఎక్కడా కనపడలేదు. ఎందుకనంటే అమ్మాయి బాగా క్లారిటీ ఉంది, కంపల్సరీగా వస్తారని చెప్పేసి.
మంచి డిజైన్ చేశాడు బిగ్ బాస్ కూడా. ఆయన మాత్రం చాలా నీట్గా ఉన్నాడు, చాలా చాలా అంటే చాలా. ఈ అమ్మాయి పాప కొద్దిగా ఓవర్ హెల్మింగ్ అవుతుంది అనిపించింది నాకు, అంటే ఉంటుంది ఆ మాత్రం కదా, అది ఆల్రెడీగా ప్రేరణ విషయం తెలిసిందే. ఇక ఒక హైలైట్ ఏంటంటే ఆయన పాపం ఏదో చెప్తాడు పాపం, ఏదో ఏం చెప్తాడు?
నువ్వు ఇంత ప్రాణం పెట్టి ఆడుతున్నావు, ఇంత ఇదిగా ఆడుతున్నావు, ఒక్కోసారి అనిపిస్తుంది ఈ అమ్మాయి ఇట్లా ఆడుతుంది కదా, ఎట్లాగైనా ఈ అమ్మాయి గెలవాలి అని అనుకుంటున్నానంటే, కుట్టు నువ్వు చాలా హ్యాండ్సమ్గా ఉన్నావు అంటే ఇప్పుడు నేను చెప్పింది ఏం వినలేదు కదా అంటే, లేదు కుట్టు లేదు చుట్టూ చుట్టూ అమ్మాయి అలా కొనుక్కుంటానే ఉంటుంది, మాట్లాడుతూనే ఉంటుంది.
ఆట గురించి నాకేం చెప్పక్క నాకు తెలుసులే అని కొద్దిగా ఆ ప్యాషనేట్గా తన వైపు ఉన్న
కానీ ల్యాక్ చేయమాకు, అక్కడ జరిగింది గొడవ అక్కడితో ఖతం, దాన్ని ల్యాక్ చేయమాకు. దాన్ని ఎప్పుడైతే నువ్వు ల్యాక్ చేస్తున్నావో అది బాగా కనపడట్లేదు అన్న విషయాన్ని అమ్మాయిని క్లారిటీగా చెప్పారు. ల్యాక్ చేసి నువ్వు పాయింట్స్ బాగా ఇచ్చేస్తున్నావు అన్నీ బాగానే ఉంది, కానీ ల్యాక్ చేయమాకు విషయాన్ని. గొడవ జరిగింది అక్కడితో కట్, అక్కడితో కట్, మళ్ళీ నార్మల్గా వెళ్ళిపో, నార్మల్గా ఉండు అన్న విషయాన్ని అయితే ఇచ్చేసి చెప్పారు. అలాగే Yashmi ని పిలిచి సీతాఫలం ఇవ్వడం ఏందో నాకు ఇప్పుడు కూడా అర్థం కాల. Yashmi అక్క అని పిలిచినందుకు, అలాగే సీతాఫలం ఏమో ఒకేసారి
ఫలం ఒకేసారి ఇద్దరిని కవర్ చేశాడు బిగ్ బాస్ అనమాట. Yashmi తో గొడవ, ప్రేరణతో సీతాఫలం.
అలాగే సీతాఫలంతో.
ఈ సీతాఫలం మంచి ఫేమస్ అయింది కాబట్టి ఆ సీతాఫలంతో అమ్మాయి ఆయన ఎంటర్ చేస్తారన్నమాట. సో ఎనీహౌ ఇంకా పాపం ఒకటే అందరిలో బాధ, ప్రతి ఫ్యామిలీలో ఒక తెలియని బాధ రన్ అవుతూనే ఉంది. అది తేజ. తేజ నిజంగా పృథ్వీ వాళ్ళ అమ్మ వచ్చినప్పుడు నిజంగా మా అమ్మ వస్తుందేమో అని రియల్గా ఫీల్ అయ్యాడు.
అసలు అది కాదు, ఆ పాట పెడితే ఎవరికైనా ఏడుపు వస్తుంది. ఫుల్గా ఏడ్చేసాడు అబ్బాయి. నాకు రోజు అబ్బాయి చూస్తుంటే దేవుడా ఎందుకు పంపి ఆ అబ్బాయి యాక్చువల్గా అబ్బాయి కూడా ఎక్కడో ఒక మూల అనిపిస్తుంది, ఎందుకు బిగ్ బాస్ ఇలా అంత అన్యాయం చేయడు పంపిస్తుంది, కానీ ఒకవేళ పంపిపోతే అన్న బాధ ఉంటుంది చూసారా, అది నిజంగానే చాలా డిఫికల్ట్ తేజాకి.
అంటే తనకి బిగ్ బాస్ అప్పుడు కానీ ఇప్పుడు కానీ రెండోసారి వచ్చినా మొదటిసారి వచ్చినా అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే హౌస్లోకి వాళ్ళ మదర్.
వాళ్ళ మదర్ని.
ఎందుకంటే వాళ్ళ మదర్ చాలా డై హార్ట్ ఫ్యాన్ ఈ సీజన్ ఈ బిగ్ బాస్ షోకి. కాబట్టి ఆమెని ఇక్కడ చూడాలి నేను అనేది అనమాట. ఏం పర్లా, మంచి గ్రాండ్ మంచి ప్లాన్ చేస్తాడు బిగ్ బాస్, ఆల్రెడీ ప్లాన్ చేస్తుంటాడు అనుకుంటున్నాను. అందరికన్నా కూడా హైలైట్ ఎపిసోడ్ అవ్వబోతుంది. ఎందుకంటే తన ట్రోఫైలోకి వెళ్తాడా లేదా అనేది పక్కన పెడితే ఇది మాత్రం తనకి లైఫ్ టైం మెమరబుల్ మూమెంట్ మాత్రం బిగ్ బాస్ చేసి పెడతాడు అనుకుంటున్నాను నేను. కానీ తన బాధ మాత్రం వర్ణనాతీతం అనే చెప్పాలి.
కానీ అవును అవును, కానీ బిగ్ బాస్ ఎక్కడ పార్షియాలిటీ చూపించకుండా కపుల్స్ ఇద్దరే ఉన్నారు. అవినాష్కి ఎలా అయితే ట్రీట్మెంట్ ఇచ్చారో అలాగే సేమ్ ప్రేరణ వాళ్ళ హస్బెండ్కి ఇవ్వడం మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. అనుకున్నాను అనమాట. అంటే నిన్న మనం మాట్లాడుకున్నాం కూడా, అవినాష్కి ఈ స్పెషల్ ట్రీట్మెంట్ అనేది చాలా బాగుంది, తనకు అవసరము, తనకి ఇవ్వాల్సి, తను డిజర్వ్డ్ అనిపించింది. ఈ రోజు ఈ అమ్మాయి కూడా నాకు అలాగే అనిపించింది, ఈ అమ్మాయి కూడా డిజర్వ్డ్ దీనికి. కపుల్ గా వీళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా వాళ్ళ ఫాదర్ మదర్ వీళ్ళే వచ్చారు, వీళ్ళిద్దరివే హస్బెండ్ అలాగే వైఫ్ అనమాట. చాలా బాగా చాలా బాగా అనిపించింది అనమాట వాళ్ళు ఎంజాయ్ చేయడము. లైఫ్ టైం మెమరీ ఎప్పటికైనా గుర్తు పెట్టుకొని ఉండిపోయేటట్టు కప్ కేక్స్ తీసుకొచ్చారు. అలాగే విష్ణు వాళ్ళ ఫాదర్ బర్గర్స్ ఇచ్చారు. అలాగే గౌతమ్ వాళ్ళ అన్నయ్య 51,000 రూపీస్ క్యాష్ ప్రైజ్, అలాగే 50 ల్యాక్స్ దాటింది ప్రైజ్ మనీ.
అప్పుడు 50 లక్షలు అయిపోయింది.
మరి 5 వీక్స్ ఉంది, ఇంకా మారిద్దా, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిద్దా, ఇంకా దీని నుంచి కట్ చేసుకుంటే వెనక్కి వెళ్తారా అన్న విషయాన్ని అయితే మనం వెయిట్ చేయాల్సిందే ఈ వీక్స్. కానీ ముందుకే తీసుకెళ్తారు, ఎందుకంటే ముందు నేను చెప్పింది ఇన్ఫినిటీ, మీరు ఎంత సంపాదించుకుంటే అంత ప్రైజ్ మనీ అని.
అంతే అంటారు, ఎడ కట్ చేస్తారు ఊరకనే ఇస్తారేంది అందులో వీళ్ళకి.
అందులో వీళ్ళకి బాగానే కష్టపడుతున్నారు కానీ ఆ సీజన్ ఇది అవ్వలేదు అంతే, మనం ఏం చేస్తాం దానికి. సరే ఓకే, అలా జరిగింది. రేపు ఎపిసోడ్లో TastyTeja వాళ్ళ మదర్ కూడా రావాలని మనం కూడా కోరుకుందాము. రేపు సెకండ్ ప్రోమో వచ్చేదాకా, సెకండ్ ప్రోమో కూడా అవసరం లేదు యాక్చువల్లీ, ఇవాళ ప్రేరణ వచ్చేసారు కాబట్టి రేపు మార్నింగ్ నుంచే వాళ్ళది ఉంటుంది. అలాగే నెక్స్ట్ చీఫ్ టాస్క్ కూడా ఉండాలి కాబట్టి రేపు ఫ్రైడే కాబట్టి చూడాలి ఎలా జరిగిద్దో, ఎలా జరుపుతారో బిగ్ బాస్ అయితే. నేనైతే వెయిట్ చేస్తున్నాను. తేజ హ్యాపీగా
ఏదో మెలిగి పెడతారు, ఎవరినో ఒకరు నామినేట్ చేసుకోమంటారేమో.
అంతే, దానికోసమే, లేకపోతే ఇంకేదో పెడతారేమో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.